Bigg Boss seven winner Pallavi Prashanth తన బయట రాగానే విన్నర్ అవ్వగానే కేసులో ఇరికిపోయారు. చాలామంది అనుకుంటారు అసలు ఫ్యాన్స్ చేసిన మిస్టేక్‌కి తనెందుకు జైలుకెళ్లారు, పాపం అయ్యో అతను ఇన్వాల్వ్‌మెంట్ అయ్యేసి తను ఉట్టిగా నష్టపోయారని చెప్పేసి. కానీ నిజంగా అతని పైన ఉన్న కేసెస్ అతనికి వర్తిస్తుందా లేదా, లేకపోతే డిఫరెన్స్ ఏంటి, ఫ్యాన్స్‌కి చేసిన మిస్టేక్‌కి తినెందుకు జైలుకెళ్ళడం, తినెందుకు సఫర్ అవ్వడము, ఫ్యాన్స్‌కి కదా పనిష్మెంట్ ఇవ్వాల్సింది అనేసి. జస్ట్ because fans కాబట్టి ఇతనికి కూడా ఇతని ఫ్యాన్స్ అని చెప్పేసి ఇతనికి జైలుకి పంపడం కరెక్టా లేదా అనేది. సో ఇక్కడ సజ్జన్ గారు వేసిన ప్రొవిజన్ సువోమోటో కంప్లైంట్ ఏమైతే ఫైల్ అయిందో అది డైరెక్ట్గా పల్లవి ప్రశాంత్ ఇన్వాల్వ్మెంట్ ఉందని చెప్పేసి వేశారు. కానీ ప్రైవేట్గా వేరే ఆ కంటెస్టెంట్స్లో కేసెస్ వేశారు, మా ప్రాపర్టీ డ్యామేజ్ అయింది, లేకపోతే మమ్మల్ని వెళ్ళనీయకుండా ఆపారు. సో ఇలాంటి కంప్లైంట్ ఓన్లీ పబ్లిక్ ఎవరైతే ఆపారో వాళ్ళకే వర్తిస్తుంది. అండ్ పబ్లిక్ మధ్యలో ఉన్న గొడవలంతా పల్లవి ప్రశాంత్కి సంబంధం ఉండదు, ఎందుకంటే తన ఇన్వాల్వ్మెంటే లేదు కాబట్టి. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో అతని ఇన్వాల్వ్మెంట్ ఉందని చెప్పి కూడా ప్రూవ్ చేసే సిట్యువేషన్స్ ఉండొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనము క్రిమినల్ ఫోర్స్ కానీ పబ్లిక్ని వెళ్లకుండా ఆపడము, లేకపోతే ఫ్యాన్స్ వచ్చేసి కార్లు ఎక్కడము, కార్ పైన స్టోన్స్ వేసి కొట్టడం, ఇలాంటి ఇన్సిడెంట్స్లో అంతా పల్లవి ప్రశాంత్ ఇన్వాల్వ్మెంట్ లేదు కాబట్టి ఈ పలానా సెక్షన్ కానీ దాంట్లో పనిష్మెంట్ కానీ ఆ పబ్లిక్కే వర్తిస్తుంది. కానీ దీంట్లో ఒక్క పాయింట్ ఏంటంటే అన్లాఫుల్ అసెంబ్లీలో స్పెసిఫిక్గా ఒక పబ్లిక్ తన సర్ డ్యూటీ చేసినప్పుడు ఇలా ఇలాంటి ఇన్సిడెంట్ చేయకండి, ఇది చేస్తే మీరు ఇక్కడ పలానా సిట్యువేషన్లో ఉంటే మీకు కాన్సిక్వెన్స్ ఉంటే ఇబ్బంది కలుగుతుంది, మాకు లా అండ్ ఆర్డర్ బ్యాలెన్స్ చేయడం కష్టమవుతుంది, న్యూసెన్స్ క్రియేట్ అవుతుందని స్పెసిఫిక్గా చెప్పినా కూడా తను నేను రైతు బిడ్డని, నాకు మాటనికి హక్కు లేదా అలా అని చెప్పేసి ఆగిపోయారు. ఎంత ప్రయత్నించినా ఎంత ఆపినా కూడా ఆ సిట్యువేషన్ తను మూవ్ కాలే కాబట్టి ఆ సందర్భంలో తను డెఫినెట్గా అన్లాఫుల్ అసెంబ్లీ కింద పనిష్మెంట్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటుంది. ఇది కాకుండా తినకి ఏంటంటే ఫోర్స్ అయితే వాడలేదు, పోలీస్ అగేన్స్ట్ ఫోర్స్ అయితే పోలీస్ వాళ్ళు ఫోర్స్ అగేన్స్ట్ pallavi prashanth వాడలే కాబట్టి ఆ ఒఫెన్స్ ఇంకా సీరియస్ అవ్వకుండా కొంచెం మెలోడౌన్ అయింది. కానీ ఫోర్స్ ఏమైనా వాడింటే అప్పుడు పనిష్మెంట్ ఇంకా కూడా ఎక్కువ అయ్యేది. ఏ పబ్లిక్ సర్వెంట్ అగేన్స్ట్ కూడా ఫోర్స్ వాడడానికి రైట్ లేదు. వాళ్ళు చెప్పిన మాటని లేదు మాకు ఇది వర్తించదు అని చెప్పడానికి ఉండదు. ఏ పర్సన్కి ఎక్సెప్షన్ అయితే ఉండదు. అలానే ఫార్మర్ వాళ్ళ సన్ అని చెప్పి ఎక్సెప్షన్ అయితే ఉండదే ఉండదు. ఇది కాకుండా కూడా సెక్షన్ వన్ ఫార్టీ నైన్ యాడ్ చేశారు. సెక్షన్ వన్ ఫార్టీ నైన్ క్లియర్గా ఒక కామన్ ఇంటెన్షన్, కామన్ ఆబ్జె ఆబ్జెక్ట్తో అందరు కలిసి ఇలాంటి ఏమైనా ఒఫెన్స్ క్రియేట్ చేస్తే అందరికీ పనిష్మెంట్ ఉంటుంది డెఫినెట్గా. ఇప్పుడు ఈ సిట్యువేషన్లో తను ఇన్వాల్వ్మెంట్ లేదు, నేను కార్ కొట్టలేదు కాబట్టి నా ఇన్వాల్వ్మెంట్ ఎందుకు ఉంటుంది, నేను ఏ పబ్లిక్ని వెళ్ళకుండా ఆపకుండా ఇబ్బంది పెట్టలేదు, పెట్టింది వాళ్ళు, నాకు అసలు సంబంధమే లేదు, నాకు ఐడియానే లేదు, వాళ్ళు బయట ఏం చేస్తున్నారు నాకు ఎలా తెలుస్తుంది అని చెప్పేసి తను కండిషనల్ బెయిల్ కోసం అప్లై చేశారు. కానీ ఎవిడెన్స్లో త- తిను మొబిలైజ్ చేసి, తిను ఇన్ఫర్మేషన్ ఇచ్చి, ఇంతమందికి ఇన్ఫర్మేషన్ వెళ్ళినట్టుగా ఏ ఎవిడెన్స్ అన్నా రిలేటెడ్గా ఉంటే ప్ర- పల్లవి ప్రశాంత్కి డెఫినెట్గా పనిష్మెంట్ దాంట్లో ఉంటుంది. ఎందుకంటే తనకి ఐడియా ఉంది, మొబిలైజ్ చేసి అందరినీ పిలిచి ఇలా కండక్ట్ చేయండి అని చెప్పేసి. ఇప్పుడు చిన్న ఇన్సిడెంట్ మనం చూసాం, బ్యాక్ డోర్ నుంచి ఎల్ వెళ్ళాల్సిన వ్యక్తి మళ్ళా ఫ్రంట్కి వచ్చేసి ఇలా సిట్యుయేషన్ జరిగింది అనేటప్పటికి ఆ చిన్న వాటికి పనిష్మెంట్స్ అయితే ఉండదు. కానీ తెలిసి మరి ఆ ఒఫెన్స్ చేసినప్పటికీ పోలీసు వాళ్ళు ఆపమని చెప్పి మళ్ళీ కంటిన్యూషన్ అయ్యి ఇంకా పెరిగినప్పుడు అయినా ఆ పర్సన్ అక్కడే రోడ్ పైన ఉండి అందరిని ఇన్స్టిగేట్ చేసి క్రిమినల్ ఫోర్స్ వాడుతూ మిస్చిఫ్ చేస్తూ, అంటే ఆ పర్సన్కి ఐడియా ఉంది, ఇంకా నేను ఈ టైంలో ఇక్కడ ఉంటే ఇంకా పెద్ద సీన్ క్రియేట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, అయినా అక్కడ ఉండి అట్లాంటి ఇంటెన్షన్స్ ఉన్నప్పుడు ఖచ్చితంగా తనకి పనిష్మెంట్ అయితే ఉంటుంది. ఎందుకంటే తన వల్ల, తన తీసుకున్న డెసిషన్ వల్ల ఒక న్యూసెన్స్ క్రియేట్ అయింది, లా అండ్ ఆర్డర్ డిస్టర్బ్ అయింది. సో ఇలాంటి వాటికి ఎంత పనిష్మెంట్ అనేది కోర్ట్ డిసైడ్ చేస్తుంది, అండ్ సివియారిటీ ఇంకా కాన్సిక్వెన్సెస్ బట్టి. కానీ అన్ని సెక్షన్స్ ఫ్యాన్స్కి ఏమైతే వర్తిస్తుందో ఇతను కూడా వర్తిస్తుందని చెప్పడానికి అయితే ఉండదు. అలానే వాళ్ళు చేశారు కాబట్టి నాకు ఏం సంబంధం లేదని చెప్పడానికి కూడా ఉండదు.